హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను. చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను ఒక ప్రాముఖ్యమైన ఒక ఒక పని మీద, అంటే ఒక ప్రాముఖ్యమైన పని మీద బెంగళూరు అంటే సౌత్ ఇండియాలోనే ఒక ప్రముఖ ప్రదేశంగా పిలువబడేటువంటి బెంగళూరు, అంటే కర్ణాటక రాష్ట్ర రాజధాని అయినటువంటి బెంగళూరు ప్రాంతానికి రావడం జరిగింది. ఈ బెంగళూరు ప్రాంతంలో అంటే కర్ణాటక రాజధాని బెంగళూరు ప్రాంతంలో విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉందన్నది మీకు చూపించబోతున్నా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ విద్యా వ్యవస్థను కూడా మనం ఒకసారి క్షుణ్ణంగా మీకు వీడియో ద్వారా తెలియజేయాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. ముందుగా చూస్తా ఉంటే మనం ఉన్నాము ఇక్కడ ఇంకా బ్యాక్ ఇంకా బ్యాక్ బెంగళూరు నగర జిల్లా పంచాయతీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల మొత్తం కూడా కన్నడంలో ఉంది.
రైటింగ్.
బెంగళూరులోని బాగాలూరు బాగాలూరు అనే గ్రామంలో బెంగళూరు సంబంధించినటువంటి తాలూకా పదకొండు బై నాలుగు అనేక అంశంపై ఈ వీడియోని అయితే మీకు చూపిస్తున్నా. ఈ ప్రదేశంలో నేనున్నా. ఇక్కడ జరుగుతున్న విద్యా వ్యవస్థను మీకు పూర్తిగా అయితే పరిచయం చేయాలని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇక్కడ వ్యవస్థకి మన వ్యవస్థకి ఉన్న తేడా ఏంటనేది చూపిస్తాను చూడండి. ఇది ఆల్రెడీ వచ్చేసి Karnataka state map, Karnataka state map. దీనికి సరిహద్దులు చూసుకుంటూ ఉంటే మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, అరేబియా సముద్రం. ఇది కర్ణాటక రాష్ట్రం యొక్క స్వరూపం అన్నమాట. అదే తరహాగా ఇక్కడ కన్నడంలో భారత రాష్ట్రానికి చెందినటువంటి రాష్ట్రపతులు ఎవరైతే భారతదేశానికి సంబంధించిన రాష్ట్రపతులు పరిపాలించిన కాలము, అదే రీతిగా ఒక పీరియడ్, ఆ పేరుతో సహా ఇక్కడైతే మనకి డిస్ప్లే అవుతుంది ఫ్రెండ్స్. ఇదిగో వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్. ఇక్కడ what is your name? Yashwant. Which class study? Second standard. Okay, English medium or Kannada?
ఓకే, ఇంగ్లీష్ మీడియం చూడండి, ఇక్కడ పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు. అదే రీతిగా ఇక్కడ మన భారతదేశ ప్రధానుల యొక్క జాబితా, అంటే ఇప్పటి వరకు భారతదేశాన్ని ఎంతమంది అయితే ప్రధానమంత్రులు ఇక్కడ పనిచేస్తారో వాళ్ళని కూడా డిసిప్లిన్ చేస్తున్నారు. అదే కాకుండా ఒకసారి క్లాస్ స్వరూపాన్ని అయితే మీకు చూపించబోతున్నా. Madam permission. Okay, మీకు క్లాస్ యొక్క భౌగోళిక స్వరూపం ఇది చూస్తూ ఉంటారంటే ఈ క్లాస్ సంబంధించినటువంటి టేబుల్, అదేవిధంగా బ్లాక్ బోర్డ్ సంబంధించినటువంటి మీరు ఆల్రెడీ చూస్తూ ఉన్నారు. కొన్ని మెటీరియల్స్, పిల్లలకు సంబంధించినటువంటి మెటీరియల్స్ చాలా అద్భుతమైన రీతిలో చాలా excellent excellent teaching text and ఇది కన్నడం. కన్నడంలో కూడా మనకి ఏ విధంగా అయితే తెలుగులో గుణింతాలు ఉంటాయో ఆ రీతిగానే ఇక్కడ పిల్లలకి ఒక అంగన్వాడీ సెంటర్లో ఏ విధంగా అయితే పిల్లలను తీర్చిదిద్దడానికి ఉంటుందో సేమ్ అదే తరహాలో ప్రాథమిక విద్యను కూడా ఈ కర్ణాటక రాష్ట్రంలో ఉంటా ఉంది. ఇక్కడ మనం చూసుకుంటా ఉన్నాం. ఇది కూడా టైల్స్ అంతా కూడా ఎవ్రీథింగ్ is okay, చాలా పర్ఫెక్ట్గా ఉంది. రండి, ఇంకా పోతే ఇంకో రూమ్ అయితే మీకు పరిచయం చేయబోతున్నా.
ఆ రూమ్ అంతా వాపేస్తుంది. ಯಾಕೆ ವಿಡಿಯೋ? ನಮ್ ಕ್ಲಾಸ್ ನಡೆದಿದೆ, ಇವಾಗ ಬಿಟ್ಟಿರೋದು. ನಾವು ಯಾವುದೇ ನಮ್ ಕ್ಲಾಸ್ಗೆ ನಾವು ಅವ್ರ ಪರ್ಮಿಷನ್ ಕೊಟ್ಟಿಲ್ಲ.
Okay madam permission madam permission
ಹ? ಯಾರು?
first second standard.
ನಾನು ಎಚ್ ಎಂ.
ఓహో, హెచ్ఎం మేడంకి H M H M madam, మీ గుడ్ నేమ్ మీ good name please ma'am.
ಯಾಕೆ ನೀವು ಹೇಳಿ చెప్పండి తెలుగుతున్నా. Suvarnamma. Suvarnamma.
Suvarnamma H M గారు ఉన్నారు ఇక్కడ మనకి. హెచ్ఎం గారిని కూడా మీకు పరిచయం చేస్తున్నా. ఆవిడ పేరు వచ్చేసి సువర్ణమ్మ గారు చెప్తారు. ఈ స్కూల్ విధి విధానాలు ఏంటన్నది మీకు తెలియజేస్తా ఉంటారు. ఇక్కడ ఎక్కడి నుంచి అంటే ఏ స్టాండర్డ్ నుంచి స్టార్ట్ అవుతుంది?
ఎల్కేజీ
ఎల్కేజీ నుంచి. ఇక్కడ ఒక మీ స్కూల్ స్వరూపం గురించి ఫ్యూ మినిట్స్ ఎక్స్ప్లెనేషన్.
ఇక్కడ ఎల్కేజీ ఇంకా సెవెంత్ స్టాండర్డ్ వరకు ఉంది. కన్నడ మీడియము, ఇంగ్లీష్ మీడియము. దీనికి కాలేజ్ ప్రిన్సిపల్లే హెచ్ఎం ఉంటారు. మిడిల్ స్కూల్కి ఒక హెచ్ఎం, హై స్కూల్కి ఒకటి, కాలేజీకి ఒకటి. అన్ని ఫంక్షన్ అన్నీ ఒకే తా ఉంటుంది. అక్కడే అక్కడే మాది రూమ్స్ ఉంది, అక్కడ ఎల్కేజీ అంతా ఉంది. ఈ జాగా వేస్ట్ అవుతుంది కదా, రెండు రెండు ఎకరాలు ఉంది. ఈ జాగా కోసం ఇక్కడ ఉండేది బిల్డింగ్. అక్కడ అంతా స్మార్ట్ రూమ్స్ అంతా బాగా రెడీ అయింది రిచ్ గా.
అంటే మీకు మేడం చెప్పింది అర్థమైందో లేదో, ఇక్కడ చెప్పేది ఏంటంటే ఇదంతా కూడా గవర్నమెంట్ ఆక్యుపైడ్ Place. Area, ఈ గవర్నమెంట్ ఆక్యుపైడ్ ఏరియా that ఏంటంటే ఇక్కడ ఆ, అదే అదే అంటే government school, it means school.
స్కూల్ది. ప్రాపర్టీ. ಅಥವಾ కాంపౌండ్ కొట్టి గేట్ పెట్టి ఇది ఒకే క్యాంపస్.
Okay madam. ఓకే, ఇది ఏంటంటే గవర్నమెంట్ సంబంధించిన స్కూల్ సంబంధించిన గ్రౌండ్. ఈ గ్రౌండ్ లో ఎల్కేజీ నుంచి థర్డ్ క్లాస్ వరకు ఇక్కడ జరుగుతుంది. ఆ ఓకే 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 మేడం.
నేనే హెచ్ఎం, అది నేనే చూసుకునేది.
ఇక్కడ ఎల్కేజీ నుంచి థర్డ్ క్లాస్ వరకు ఇక్కడ జరుగుతుంది. రిమైనింగ్ క్లాసెస్ వచ్చేసి పక్కన జరుగుతుంది. వన్స్ ఇక్కడ ఎల్కేజీలో స్టార్ట్ అయితే డిగ్రీ వరకు, ఎల్కేజీలో స్టార్ట్ అయితే అంటే ఒక్కసారి ఎల్కేజీలోకి అడ్మిషన్ పొందినట్లయితే డిగ్రీ వరకు కూడా free seat, every in any caste,
డిగ్రీ వరకు ఫ్రీ సీట్. ఏమీ ಇಲ್ಲ, ఏమీ లేదు.
any caste, no ಎಲ್ಲ క్యాస్ట్ అంటే only each each class each class is thirty members చెప్తున్నారు.
ಎಲ್ಲ క్యాస్ట్ ಎಲ್ಲ ಅಂದ್ರೆ thirty members only thirty one one class each class thirty members.
చూసారుగా హెచ్ఎం గారు ఆర్ ప్రిన్సిపల్ కూడా ఈవిడే. ఎందుకంటే ఎల్కేజీ నుంచి స్టార్ట్ అయ్యి డిగ్రీ వరకు ఈ ప్రిన్సిపల్ మేడం are HM కూడా ఈవిడే కాబట్టి ఇక్కడ ఒక్కసారి అడ్మిషన్ పొందితే డిగ్రీ వరకు కూడా ఇంగ్లీష్ మీడియంలో పూర్తిగా ఉచితమైన విద్యను అందించడం చాలా శుభ పరిణామం. మేడం ఒకటి చెప్పండి, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఈ సంవత్సరం అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంప్లిమెంటేషన్ చేస్తారా, బిఫోర్ గవర్నమెంట్ అంటే బీజేపీ గవర్నమెంట్ నుంచి?
అంటే ఇప్పుడు ఐదేండ్లు అయింది, సెవెన్ ఇయర్స్ అయింది.
ఓకే
ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ ఉంది, నెక్స్ట్ సిక్స్త్ అయింది, అట్లా అట్లా కంటిన్యూ అయింది.
ఓకే అది చెప్తున్నారు కదా, సెవెన్ ఇయర్స్ అయిందట ఇక్కడ ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసి.
సెవెన్ ఇయర్స్ అయింది.
Okay, mid day meals, lunch meals
ISKCON ISKCON అక్షయ పాత్ర ఉడుకుడుకుది అక్కడే తయారు చేస్తారు మంచి దీంట్లో, అది భలే బాగుంది ఇస్కాన్ చూడంట.
ISKCON అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటారు.
అక్కడి ఇంకా వ్యాన్లో తెస్తారు స్కూల్కి. డివైడ్ మాకు రెండు తొట్టు ఉండేదాన్ని, ఇంకా నేను డివైడ్ చేసిన. అక్కడ భోజనం పోతుంది, ఇక్కడ పోతుంది. ఇక్కడ మూడు జనం పీ వన్ ఉండారు, అక్కడ మూడు జనం ఉండారు. వాళ్ళు కొంత ఆ భోజనము ఉడుకుడుకుంటుంది ఎవరు తింటే అది ఇచ్చేస్తారు, మిల్క్ ఇస్తారు పొద్దున్నే.
ఎర్లీ మార్నింగ్ మిల్క్
దీనిలో వెరైటీ ಇವತ್ತು బిసిబెಳೆ బాతు మిక్చర్ ಇವತ್ತು, రేపు పులిహోగరే ఇది పెరుగు, మండే అన్నము చారు ఊరగాయ, మంగళవారము వెజిటేబుల్ పలావు దాల్, బుధవారము అన్నము రసము శనగలు పల్లెము, గురువారము కూర చారు అన్నము అది ఇస్తారు.
bath, okay, curd, dal, okay okay పల్లీలు. Okay, menu menu chart please ma'am.
ఉంది అక్కడ మా ఆఫీస్లో.
Office రూమ్లో. ఓకే, మీకు ఒకసారి దీని స్వరూపం కూడా చూపిస్తా. ఇవన్నీ కూడా
ఇదంతా మార్ కాదు, ఇప్పుడు మీ ఫంక్షన్.
ఓకే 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 ఇక్కడ కనిపించే ఈ వంట,
ఇదంతా మీ ఫంక్షన్. అక్కడంతా స్మార్ట్ ఉంది రూమ్.
ఇక్కడ కనిపించే పాత్రలన్నీ ఇక్కడ కాదు. ఇక్కడ మిడ్ డే మీల్స్ విధానం ఎలా అంటే బల్క్ గా ఒక చోట ప్రిపేర్ చేసి అక్కడి నుంచి
ఒక తావ కాదు, అది పెద్దది ఒక తర ఆ ఏరియాకు ఒక్కొక్క తవ మాకు ఇస్కాన్ ఇంకానే వస్తుంది.
అంటే ఇక్కడ ప్రభుత్వ స్కూల్ అన్నింటికి కూడా ఒకే చోట లంచ్, ఒకే మెనూని ఒకే స్కూల్ ఏంటంటే ఒకే ప్లేస్ లో అన్ని స్కూల్కి కూడా ప్రిపేర్ చేసి ఆ స్కూల్ ఆ ప్లేస్ నుంచే స్కూల్కి వ్యాన్ ద్వారా సరఫరా చేస్తారు.
ఒకే మీల్స్. అది ఎత్తుకోండి అప్ప, రాఘవేంద్ర
అక్కడ నుంచి తీసుకొచ్చిన దాన్ని ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తారని ప్రిన్సిపాల్ గారు సువర్ణ గారు మనకైతే తెలియజేస్తున్నారు. ఇప్పుడు వారి యొక్క ఆఫీస్ రూమ్ కి అయితే మనం వెళ్ళబోతున్నాం.
అంతా క్లోజ్ చేస్తున్నారు, ముగిసే కదా.
ఓకే మ్యామ్, అంటే మేడం గారు చెప్తారు క్లోజింగ్ టైం అంతా క్లోజ్ చేసాం. ఇది హెచ్ఎం గారి యొక్క రూము చూస్తున్నారు కదా.
ప్రీ ప్రైమరీ మాత్రము మేము ప్రిపేర్ చేస్తాం.
Okay, lunch
ఆ లంచ్ వీక్లో టూ డేస్ ఎగ్ ఇస్తాం. ఎగ్ ఎగ్ తినుకున్న వాళ్ళకి బనానా చిక్కీ ఇస్తాం.
banana chikki. Okay right.
chikki మీకు ఇస్తాను.
చూస్తున్నారు కదా, ఇక్కడ బనానా చిక్కీ కూడా ఇస్తారంట. రోజు ఎర్లీ మార్నింగ్ గ్లాస్ పాలు ఇస్తా ఉంటారు.
మిల్క్ మిల్క్ ఇస్తారు.
ఒక పాలు రోజు ఒక గ్లాసు.
ఆ పాలను ఇస్కాన్ ఇంకానే వస్తుంది.
ఆ పాలు కూడా కూడా ఒక చోట నుంచే ఇక్కడికి సరఫరా అయితే జరుగుతుందని చెప్తున్నారు మేడం.
అవును,
ఇగో ఇక్కడైతే మనకి ఇప్పుడు గవర్నమెంట్ సంబంధించినటువంటి చిక్కీలను అయితే మనకి ఇస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
గవర్నమెంట్ కాదు ఇది, నేను పర్చేస్ చేసేది.
ఓ మీరు సారీ సారీ అంటే ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ అయితే
నేను పర్చేస్ చేస్తాను. వాళ్ళ దుడ్లు వేస్తారు. ఇవತ್ತು ఆన్లైన్ అటెండెన్స్ ఎన్ని జనము ఎన్ని చిన్నోళ్ళు వచ్చింటారో అంతే మేము ఎగ్గియాల, అంతే గీయాల. మిగిలిన దుడ్లు మేము చిన్నోళ్ళు రాకున్న వాళ్ళదంతా అది వాపస్ చేయాల.
ఓకే చెప్తున్నారు కదా, వచ్చిన వాళ్ళకి మాత్రమే ఎగ్ ఇవ్వాలంట, రాని వాళ్ళకి రిటర్న్ వాపస్ ఇవ్వాలన్నారు.
అట్లా
ఇది చెక్.
అంటే అది మనము కావాలంటే లాస్ట్లో బ్యాలెన్స్ చేయొచ్చు.
ఓకే మ్యామ్,
ఇంకొక రెండు మూడు దినాలు చిన్నోళ్ళకంతా ఒట్టు three hundred and thirty childrens ఉండాలి ఇక్కడ.
చూస్తున్నారు ఇదిగో చెక్కి కూడా మేడమే ఓన్గా ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు.
కంపెనీని ఇంకా కొనుక్కొని వచ్చి
కంపెనీ నుంచి చిక్కీ అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఫ్రీగా ఇస్తా ఉంటారు. ఇది ఫ్రీ, ఆంధ్రప్రదేశ్లో ఫ్రీగా ఇస్తా ఉంటారు గవర్నమెంట్ స్కూల్ సర్కారు.
ఈ సర్కారం ఇంకానే ఫ్రీ, డబ్బులు ఇస్తారు
ఇది ఫ్రీనే.
ఓకే ఓకే ఆహా ఓకే అర్థమైంది. ఇక్కడ ఏంటంటే సర్కార్ నుంచి వీళ్ళకైతే బిల్లు అయితే ఇస్తున్నారు.
ఫ్రీ. సర్కారం ఇంకానే ఎక్కువ అంతా ఇచ్చేది.
బిల్లు తీసుకుని ఏం చేస్తారంటే వీళ్ళైతే పర్చేస్ చేస్తూ ఉంటారు. పర్చేస్ చేసి తీసుకొచ్చి పిల్లలకైతే ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు మేడం.
ఒక ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ తినేలే అంతే ఎగ్గు, ఇంకంతా తింటారు. ఆ తినుకున్న వాళ్ళకి చిక్కి ఇయ్యాలి.
అంటే ఇక్కడ ఏంటంటే ఎగ్ తిన్న వాళ్ళకి చిక్కీ ఇస్తారంట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే. ఎగ్ విత్ చిక్కీ కూడా,
అవునా?
Egg chikki. Very nice taste ma'am. Thank you, thank you very much.
ఏం తొందర చేస్తలే తానే,
Okay ma'am.
మాకేం తొందర లేదు కదా.
లేదు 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 లేదు.
అవునా?
ఇది చూస్తున్నారు కదా, ఇదే Karnataka public school, government of primary high school and P U college of complex. అంటే ఏంటంటే ఇక్కడ ఎల్కేజీ నుండి డిగ్రీ వరకు కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కాలేజ్ సంబంధించినటువంటి ప్రధాన ద్వారం అంటారు దీన్ని. చూడండి, అంతా చాలా మంచిగా ఉంది. ఇది ప్రధాన మార్గం. చూస్తారు కదండి, నేను తీసిందంతా అంటే నేను చూపించిందంతా కూడా హై స్కూల్ ప్లస్ కాలేజ్. ఇదంతా కాలేజీలో ఉన్నటువంటి ఖాళీ ప్రాంగణం అంటారు దీన్ని. ఈ ఖాళీ ప్రాంగణం చాలా విస్తీర్ణంతో కూడుకుంది. కర్ణాటక ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా విద్యా వ్యవస్థపై విద్యార్థుల్లో ఒక రకమైనటువంటి సమూలమైన మార్పులు తీసుకురావడానికి ఒక నాంది అయితే పలకడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా Karnataka public high school plus degree college సంబంధించినటువంటి ప్రాంగణం అన్నమాట. చూస్తున్నారుగా, మంచి మంచి ప్రదేశాలతో పాటు మంచి మంచి సందేశంతో కూడినటువంటి వీడియోలు మీకు అందిస్తున్న Brahmaiah Tamirchi అనే నన్ను మీరు మనస్ఫూర్తిగా ఆదరించాలని, మీ ఆదరణ ఆప్యాయత అనురాగాలతో నేను మరింత మంచిగా ఉండే వీడియోలు మీకు అందించడానికి సహాయపడతానని, మరి ముఖ్యంగా ఇంకెవరైతే Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ను మొదటిసారిగా వీక్షిస్తున్నారో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసి మరి ముఖ్యంగా మీ స్నేహితులకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Take care, bye. ఉంటా మీ Brahmaiah Tamirchi.